అందరికీ నమస్కారం. తెలుగు వాయిస్ ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ ఎదురుతిరిగిన కాలచక్రం. పద్మనాభం గారు కొన్ని రోజులుగా మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. ఒకరోజు ఉదయాన్నే కొడుకుకు ఫోన్ చేశారు. హలో కిషోర్ బాబు, ఎలా ఉన్నావు? చాలాసార్లు నీకు ఫోన్ చేశాను, కానీ నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఈరోజు ఆదివారమని నువ్వు ఇంట్లో ఉంటావని ఫోన్ చేస్తున్నాను. అసలు విషయం ఏంటంటే మోకాళ్ళ నొప్పులు మరీ ఎక్కువయ్యాయి. ఒంటరిగా పనులు చేసుకోలేకపోతున్నాను అన్నారు పద్మనాభం గారు. నాన్న, అస్తమాను నీ జబ్బుల గురించి చెప్పటానికే ఫోన్ చేస్తావు, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అయినా నీ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడడం తప్ప నాకు వేరే పని లేదా? ఎన్నిసార్లు చెప్పాను కాల్ చేస్తూ విసిగించవద్దని అన్నాడు కిషోర్. కొడుకు మాటలకు బాధపడిన పద్మనాభం గారు, తెలుసు బాబు, కాని నేనేం చెయ్యాలి? నిన్ను కాక మరెవరిని సహాయం అడగగలను? ఇంట్లో ఒంటరితనం నన్ను కాటువేయడానికి వస్తున్నట్టుగా ఉంటుంది. నా మోకాళ్ళ నొప్పులు రోజురోజుకి పెరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు నేను భరించలేకపోతున్నాను. దయచేసి మోకాళ్లకు వైద్యం చేయించు అన్నారు పద్మనాభం గారు. నాన్న, ఈ పనికి మాలిన పనులకు నా వద్ద అస్సలు సమయం లేదు. డబ్బు వేస్తాను, మీరు వెళ్ళి డాక్టర్ని కలవండి అన్నాడు కిషోర్. తన కొడుకు మాటలు విని కోపంగా, పనికిరాని విషయమా? మోకాళ్ల నొప్పులతో నడవడం కూడా ఇబ్బందిగా ఉందని చెప్పిన మీ నాన్నకు వైద్యం చేయించడం పనికిరాని విషయమని ఫీలవుతున్నావా? కిషోర్, నువ్వు మర్చిపోయావనుకుంటా. నీవు చిన్నప్పుడు దగ్గినా తుమ్మినా నేను హాస్పిటల్కు పరుగు తీసేవాడిని. నిన్ను పెద్ద చేసి నీ కాళ్ల మీద నిలబడేలా నిన్ను చదివించడానికి నా డబ్బంతా ఖర్చు చేశాను. డాక్టర్ చదవాలనే నీ కోరికను నెరవేర్చటానికి మీ అమ్మ మరియు నేను కోరికతో కొన్న నా ఇంటిని కూడా అమ్మేశాను. ప్రస్తుతం నేను బాడుగ ఇంట్లో ఉంటున్నాను. నా పెన్షన్ ఇంటి అద్దెకు మాత్రమే సరిపోతుంది. సరీ సరిపోని జీతంతో కాలం గడుపుతున్నాను. ఎప్పుడైనా నీకు కంప్లైంట్ చేశానా అని కోపంగా మాట్లాడుతున్నప్పుడు పద్మనాభం గారికి ఆయాసంగా అనిపించి ఇక ఏమీ మాట్లాడలేకపోయారు. తన పైన చేసిన ఖర్చుల గురించి తండ్రి నోటి నుంచి విన్న కిషోర్ ఒక్కసారిగా అగ్నిపర్వతంలోని మంటలాగా తండ్రిపై విరుచుకుపడ్డాడు. ఏంటి, కొడుకు కోసం ఇల్లు అమ్ముకున్నావా? ఏదో పెద్ద ఉపకారం చేసినట్టు చెప్పుకుంటున్నావు. అందరు తండ్రులు చేసేదే చేశావు కదా. సరే, నువ్వు ఎవరూ చెయ్యని ఘనకార్యం చేసినట్టు చెప్పుకుంటున్నావు కదా, కాబట్టి ఇక వాటిని తీర్చే సమయం ఆసన్నమయ్యింది. ఇప్పటి వరకు నువ్వు నాపై పెట్టుబడి పెట్టిన మొత్తాన్ని నీ బ్యాంకులో డిపాజిట్ చేసేస్తాను. ఇక్కడితో నీవు కొడుకు కోసం చేశానని చెప్పుకుంటున్న ఉపకారాలన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. ఇక నీతో అకౌంట్ క్లియర్ అవుతుంది. జన్మలో ఇంకోసారి ఇలా మాట్లాడవు అంటూ కిషోర్ ఫోన్ పెట్టేశాడు.
కొడుకు నుంచి ఇలాంటి అవమానకరమైన మాటలు విని పద్మనాభం గారికి తల తిరుగుతున్నట్లు అనిపించింది. బాధతో కళ్ళ నుండి నీరు కారుతున్నాయి. అక్కడే ఉన్న కుర్చీలో కూర్చున్నారు. ఎదురుగా చిరునవ్వుతో ఉన్న భార్య ఫోటోను చూశాడు. ఆఖరి సమయాల్లో భార్య చెప్పిన మాటలు గుర్తు చేసుకున్నాడు. ఏవండి, కొడుకును మీకు అప్పగిస్తున్నాను. నా మరణానంతరం ఎప్పుడూ మీ కళ్ళల్లో నీళ్లు రానివ్వనని నాకు మాట ఇవ్వండి అన్న భార్య మాటలు గుర్తుకు వచ్చిన వెంటనే పద్మనాభం గారు చిరునవ్వుతో, లేదు కవిత, నీకిచ్చిన మాట ప్రకారం నీకోసం ఎప్పటికీ ఏడవను. నువ్వు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండు. నేను ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాను అంటూ కన్నీళ్లు తుడుచుకున్నారు. పద్మనాభం గారు కాకినాడ దగ్గరలోని గ్రామంలో ఉపాధ్యాయుడుగా పనిచేశారు. ఎన్నో కష్టనష్టాలను ఎదుర్కొంటూ నిజాయితీ గురువుగా ఉంటూ తన శిష్యులను సమాజంలో బాధ్యతాయుతమైన పౌరులుగా తీర్చిదిద్దడంపైనే ఆయన దృష్టి ఎప్పుడూ ఉండేది. కానీ చెప్తారు కదా, దీపం వెలుగు చూడలేదు అని. అదే మాట పద్మనాభం గారికి కూడా వర్తిస్తుంది. పెళ్ళైన 5 సంవత్సరాల వరకు పిల్లలు పుట్టలేదు. ఎందరో డాక్టర్లను కలిశారు. చెయ్యని పూజలంటూ లేవు. ఎట్టకేలకు పెళ్ళైన 6వ ఏట పద్మనాభం గారి తండ్రి కాబోతున్నారని తెలిసి సంతోషపడ్డారు. కాని ఆ సంతోషం ఎక్కువ రోజులు నిలవలేదు. కొన్ని అనారోగ్య కారణాల వలన అతని భార్య కొడుకుకు జన్మనిచ్చిన వెంటనే మరణించింది. గ్రామ ప్రజలు పుట్టగానే తల్లిని మింగేశాడు, అపశకుని అని కిషోర్ని పిలిచేవారు. కొందరైతే నీ తల్లి మరణానికి నువ్వే కారణం అనేవారు. పద్మనాభం కూడా తన భార్యను కోల్పోయినందుకు చాలా బాధపడ్డారు. కానీ ఊరిలో వాళ్ల మాటలు పట్టించుకోలేదు. తన కొడుకును మనస్ఫూర్తిగా ఆహ్వానించాడు. ఒంటరిగా గ్రామంలో నివసిస్తూ కొడుకుకు చదువుతో పాటు ఇంట్లో అమ్మ ప్రేమ గుర్తుకు రాకుండా పెంచి పోషించాడు. భార్య చివరి కోరికగా కొడుకును చాలా ప్రేమగా చూసుకునేవారు. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే సమయానికి లాలిపాటలు పాడే వరకు కొడుకుని కంటికి రెప్పలా చూసుకునేవారు. కొడుకు పని ఇంటి పని చేసుకోవడం ఇబ్బంది కాబట్టి రెండో వివాహం చేసుకోమన్నారు బంధువులు, స్నేహితులు. కాని పద్మనాభం గారు ఒప్పుకోలేదు. ఎందుకంటే అతని రెండవ భార్య అతనిని భర్తగా అంగీకరిస్తుంది, కాని తన కొడుకును చేరదీయదు. కిషోర్ కూడా చదువులో ఎప్పుడూ ముందుండేవాడు. కిషోర్ పెద్దవాడయ్యాడు. 10వ తరగతిలో 98% మార్కులు సాధించాడు. కొడుకు రిజల్ట్ చూసి పద్మనాభం గారి సంతోషానికి హద్దుల్లేవు. ఆ తర్వాత కిషోర్ ఇంటర్లో మంచి మార్కులతో పాసయ్యాడు.
ఎప్పుడూ డాక్టర్ అవ్వాలనే కోరిక కిషోర్ మనసులో ఉండేది. దానికి తగ్గట్టు పద్మనాభం గారు స్తోమతకు మించి ఖర్చు చేసి మెడికల్ కాలేజీలో చేర్పించారు. రోజులు గడుస్తున్నాయి. చదువుతో పాటు తన భాగస్వామిని కలిశాడు కిషోర్. తనతో పాటు చదువుతున్న సుధా అనే అమ్మాయిని కలిశాడు. క్రమంగా వారి సంభాషణ స్నేహంగా మారింది. ఆ స్నేహం ఎప్పుడు ప్రేమగా మారిందో వారికే తెలియదు. ఆ తరువాత చదువు అయిపోతుంది అన్నప్పుడు కిషోర్ సుధతో తన మనసులోని మాటను చెప్పాడు. సుధా కూడా కిషోర్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. చదువు అయిపోయాక ముంబైలోని పెద్ద హాస్పిటల్లో కిషోర్కు ఉద్యోగం వచ్చింది. తండ్రితో ఉద్యోగం వచ్చిందని చెప్పి, అలాగే తండ్రికి సుధా గురించి కూడా చెప్పడానికి ఇదే సరైన సమయమని భావించాడు కిషోర్. గ్రామానికి వచ్చి ఉద్యోగం విషయం అలాగే సుధా విషయం తన తండ్రికి చెప్పగానే పద్మనాభం గారు ఆలోచనలో పడ్డారు. ఒకసారి సుధను ఇంటికి తీసుకువచ్చాడు కిషోర్. సుధా మాట తీరు, నడవడిక బాగా నచ్చాయి పద్మనాభం గారికి. వెంటనే పెళ్లికి ఓకే చెప్పారు. సుధా పెద్దలు కూడా పెళ్లికి ఒప్పుకోవడంతో 3 నెలల్లో కిషోర్ సుధల పెళ్లి జరిపారు. భార్యతో ముంబైలో స్థిరపడ్డాడు కిషోర్. రోజులు గడుస్తున్నాయి. వారానికి 2-3 సార్లు ఫోన్ చేసే కిషోర్ ఇప్పుడు డబ్బు సంపాదించాలనే వ్యామోహంతో తండ్రికి ఫోన్ చేయటం మానేశాడు. కాని పద్మనాభం గారు కొడుకుతో మాట్లాడడానికి తహతహలాడేవారు. పెళ్ళయ్యాక కోడళ్ల కారణంగా కొడుకులు మారతారని తరచుగా చెబుతారు. కాని ఇక్కడ మాత్రం అందుకు విరుద్ధం. అప్పుడప్పుడు మామయ్యకి ఫోన్ చేసి యోగక్షేమాలడిగేది సుధా. పద్మనాభం గారికి కోడలితో మాట్లాడడంతో ఒంటరితనం కాస్త తగ్గేది. అప్పటిదాకా ఇంటి పనంతా పద్మనాభం గారే చేసుకునేవారు. కొడుకు పెళ్లి చేశాక రిటైర్ అయిన పద్మనాభం గారు ఇప్పుడు బాడుగ ఇంట్లో ఉంటున్నారు. రోజులు గడుస్తూ ఉద్యోగం నుండి రిటైర్ అవ్వడం వలన, అలాగే వయసు పైబడడం, ఇంట్లో ఒంటరిగా ఉండటం, అనారోగ్య కారణాలు అన్నీ కలిసి పద్మనాభం గారికి ఒంటరితనం ఎక్కువయ్యింది. ఆ కారణంగానే ఈరోజు కొడుకుకు ఫోన్ చేశారు. అయితే తండ్రి మాటలను ఉపకారవేతనంగా అర్థం చేసుకున్నాడు కొడుకు. కాని అందులో తండ్రి ప్రేమను చూడలేదు కిషోర్ అని పద్మనాభం గారు మనసులో బాధపడ్డారు. అప్పుడప్పుడు మామగారితో మాట్లాడుతున్న సుధా మామగారి ఒంటరితన బాధను అర్థం చేసుకుంది. కాని భర్త ముందు ఏమీ మాట్లాడలేకపోయేది. ఇంతలో సుధా మగబిడ్డకు జన్మనిచ్చింది అనే శుభవార్త విని ఇక ఇంట్లో ఉండలేక మరుసటి రోజు తన కొడుకు ఇంటికి చేరుకున్నారు పద్మనాభం గారు. మనవడిని చూసి చాలా ఆనందపడ్డారు. జీవితంలో విలువైన బహుమతి తనకి దొరికిందని సంతోషపడ్డారు.
మనవడిని ఎత్తుకుని 30 ఏళ్ల క్రితం చిన్నతనపు కిషోర్ ఒడిలో ఉన్నట్టుగా అనిపించింది పద్మనాభం గారికి. బాబు నామకరణానికి ఏర్పాట్లు చేశారు. కొడుకుకు పేరు పెట్టే హక్కు మామగారికి ఇచ్చింది సుధా. అభిమన్యు అని పేరు పెట్టారు పద్మనాభం గారు. పేరు పెట్టిన తర్వాత మనవడిని ప్రేమగా దగ్గరకు తీసుకున్న పద్మనాభం గారికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఈ దృశ్యాన్ని చూసిన సుధా చాలా సంతోషించింది. మామగారి ముఖంలో ఈ చిరునవ్వు ఎప్పటికీ ఇలాగే ఉండనివ్వాలని, అలాగే మనవడిని తాతయ్యకు దూరం కానివ్వనని నిర్ణయించుకుంది. దాదాపు వారం రోజుల తర్వాత పద్మనాభం గారు తిరిగి గ్రామానికి వెళ్లాలని సుధతో టికెట్ రిజర్వేషన్ చేయమన్నారు. మామగారిని ముంబైలోనే ఉండిపోయేలా కిషోర్తో మాట్లాడాలనుకుంది సుధా. కిషోర్ రాత్రికి భోజనం చేస్తున్నప్పుడు, నేను మీకు ఒక విషయం చెప్తాను. చాలా కాలం తర్వాత మీ నాన్న సంతోషంగా ఉండటం చూశాను. కారణం అభిమన్యు. మనవడిని కలిసిన తర్వాత మామయ్య గారు చాలా సంతోషంగా ఉన్నారు. ఇలాగే మామయ్య ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందుకే మామయ్య గారిని మనతో ఉండమని చెప్పండి అని సుధా కిషోర్కి చెప్పింది. భార్య చెప్పింది విని అయిష్టంగానే ఒప్పుకున్నాడు కిషోర్. మరుసటి ఉదయం తండ్రిని ముంబైలోనే ఉండిపోమన్నాడు. అందుకే ఇప్పుడు పద్మనాభం గారు ముంబైలోని తన కొడుకు ఇంట్లో ఉంటున్నారు. మనవడు అభిమన్యుతో సమయాన్ని గడపడం ద్వారా అతనికి చాలా సంతోషంగా ఉండేది. అభిమన్యు కూడా తాతగారిని వదిలి ఒక్క నిమిషం కూడా ఉండేవాడు కాదు. రోజులు గడుస్తున్నాయి. వీలు చూసుకుని సుధా తన మామగారిని కిషోర్ స్నేహితుడు మోకాలి స్పెషలిస్టు కావడంతో అతని దగ్గరికి తీసుకెళ్లి వైద్యం చేయించింది. డాక్టర్ చెప్పిన మందులు వేసుకుంటూ తగిన వ్యాయామం చేయటం వలన ఇప్పుడు పద్మనాభం గారికి మోకాళ్ల నొప్పులు నయమవుతున్నాయి. మామగారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునేది సుధా. అభిమన్యు పెరుగుతున్న కొద్దీ అతనికి తాతపై ప్రేమ పెరిగింది. అలాగే మరోవైపు కిషోర్కి పద్మనాభం గారిపై వ్యతిరేకత ఎక్కువ అవుతూ వచ్చింది. ముఖ్యంగా ఏ పనిలో అయినా కిషోర్ తప్పు చేస్తే పద్మనాభం బిగ్గరగా మాట్లాడడం అతనికి నచ్చలేదు. కిషోర్ పనిలో బిజీ మరియు స్నేహితుల ప్రభావం వలన తాగుడుకు బానిసయ్యాడు. ఒక రాత్రి మద్యం తాగి ఇంటికి వచ్చాడు. పద్మనాభం గారు కొడుకును ఏమీ అనలేదు. కానీ క్రమంగా సమయం గడిచే కొద్దీ రోజూ తాగి ఇంటికి రావడం కిషోర్ దినచర్యగా మారింది. రోజూ మద్యం మత్తులో సుధను కూడా దుర్భాషలాడడం, సుధా గట్టిగా మాట్లాడితే కొట్టడానికి చెయ్యెత్తేవాడు. ఇవన్నీ చూస్తూ ఇప్పుడు పద్మనాభం నిశ్శబ్దంగా ఉండటం సరికాదని భావించి ఒకరోజు ఒంటరిగా టీవీ చూస్తున్న కొడుకు దగ్గర కూర్చొని కొడుకుకు వివరించడం మొదలుపెట్టాడు.
బాబు కిషోర్, మద్యం ఒక మత్తులాంటిది. మద్యం వలన చాలా సంసారాలు నాశనమయ్యాయి. చాలా రోజులుగా నువ్వు రోజూ తాగి ఇంటికి రావడం చూస్తూనే ఉన్నాను. అభి పెద్దవాడవుతున్నాడు. నీ కుటుంబం, పిల్లల గురించి ఆలోచించు. ఈ వ్యసనానికి దూరంగా ఉండు అని చెప్పారు. కానీ కిషోర్కి తన తండ్రి మాటలు తనను వెక్కిరింపుగా మాట్లాడినట్టు, అలాగే తండ్రి తన కోపాన్ని వ్యక్తం చేసినట్టు భావించాడు. ఒక్కసారిగా కోపం తెచ్చుకున్న కిషోర్, నేను ఒక డెంటిస్ట్ని, జీవితంలో చాలా చూశాను. మీరు నా జీవితంలో జోక్యం చేసుకుంటే మంచిది కాదు. ఎలా బ్రతకాలో, ఏం తినాలో, ఏం తాగాలో నాకు తెలుసు. మీ సలహాలు అవసరం లేదు అని కోపంగా అన్నాడు. పద్మనాభం గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇక ఇప్పుడు మౌనంగా ఉండటమే ఉత్తమం. ఎందుకంటే క్రితం గ్రామంలో ఉన్న ఇల్లు కూడా ఇప్పుడు ఖాళీగా లేదు. కొడుకు బయటకు వెళ్ళమంటే ఎక్కడికెళ్ళి బ్రతకగలను ఈ వయసులో అనుకుని మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయారు పద్మనాభం గారు. సుధా కూడా మామగారి కళ్ళల్లో నీళ్లు చూసి బాధపడింది. తర్వాత భర్తతో ఏకాంతంగా మాట్లాడడానికి కూడా ప్రయత్నించింది. కానీ కిషోర్ మత్తులో ఉన్నాడని, తను ఏం చెప్పినా వినడు అని గ్రహించింది. ఒకరోజు తన స్నేహితుడు కిషోర్కు ఫోన్ చేశాడు. రాత్రికి పార్టీ ఉందని ఖచ్చితంగా రమ్మని ఆహ్వానించాడు. అప్పుడు కిషోర్ ఆశ్చర్యంతో అడిగాడు, మీ ఇంట్లో నీతో పాటు నీ తండ్రి ఉంటారు కదా, మీరు ఇంట్లో పార్టీ చేసుకోవడమేంటి? మీ నాన్న దీనికి అనుమతించడు కదా అని కిషోర్ స్నేహితుడిని అడిగాడు. నేను స్వతంత్రంగా జీవించడానికి అడ్డుగా ఉన్నాడని మా నాన్నను వృద్ధాశ్రమంలో చేర్పించాను. నాన్న ఇంటి నుండి వెళ్ళిపోయాక హాయిగా నా డబ్బులతో తాగుతున్నాను, తిరుగుతున్నాను అన్నాడు స్నేహితుడు. స్నేహితుడి మాటలు కిషోర్ని ఆలోచింపచేశాయి. తనకు తండ్రి ఇంట్లో ఉంటే తాగడానికి తిరగడానికి ఇబ్బందిగా ఉంది. అందుకే పద్మనాభం గారిని వృద్ధాశ్రమంలో చేర్చాలనుకున్నాడు. ఇదే విషయం సుధకు చెప్పాడు. కానీ మామగారిని వృద్ధాశ్రమానికి పంపాలనే ఆలోచన సుధకు నచ్చలేదు. భర్త చెప్పగానే, అసలు మీకు ఇలాంటి ఆలోచన ఎలా వచ్చింది అనింది. అభిమన్యుకు తాతంటే చాలా ఇష్టం. ఇప్పుడు మామయ్య గారికి విశ్రాంతి చాలా అవసరం. మామయ్య గారిని చూసుకునే రోజుల్లో ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారేంటి అని ప్రశ్నించింది. కానీ కిషోర్ సుధా మాటలను పట్టించుకోలేదు. మరుసటి రోజు తండ్రిని వృద్ధాశ్రమంలో చేర్పించాడు. ఒక తాతని మనవడి నుండి మరియు తండ్రి సమానమైన కోడలి నుండి వేరు చేశాడు కిషోర్.
తాతగారు వృద్ధాశ్రమానికి వెళ్లే సమయంలో అభిమన్యుకు 3 సంవత్సరాలు. తన తాత తనను వదిలి వెళ్ళినప్పుడు అభి చాలా ఏడ్చాడు. కానీ ఆ సమయంలో అతను చిన్న పిల్లవాడు, తెలిసి తెలియని వయసు. రోజులు గడుస్తున్నాయి. తాతయ్యను తండ్రి తీసుకెళ్లడం చూశాడు కాబట్టి ఎప్పుడైనా తాత గురించి తండ్రిని అడిగేవాడు అభి. తాతయ్య ఇక లేరని, చనిపోయాడని అబద్ధం చెప్పేవాడు కిషోర్. ఈ మాట విని సుధా చాలా బాధపడేది. కాని భర్తను ఎదిరించేది కాదు. భర్తకు తెలియకుండా సుధా అప్పుడప్పుడు ఆశ్రమానికి వెళ్లి పద్మనాభం గారిని కలిసి మామగారి యోగక్షేమాలు తెలుసుకునేది. ఇప్పుడు అభిమన్యు పెద్దవాడయ్యాడు. నేటితో 16 సంవత్సరాలు వచ్చాయి. సుధా తన కొడుకును అతని పుట్టినరోజున సర్ప్రైజ్ ఇవ్వడానికి కిషోర్కు తెలియకుండా తాతయ్యను కలవడానికి వృద్ధాశ్రమానికి తీసుకెళ్లింది. ఆశ్రమం వెళ్ళాక తాతయ్యను చూసిన అభిమన్యుకు కన్నీరు ఆగలేదు. పరిగెత్తుతూ వెళ్లి పద్మనాభం గారిని కౌగలించుకున్నాడు. చాలా సంవత్సరాల తర్వాత మనవడిని చూసిన పద్మనాభం కూడా కన్నీళ్ల పర్యంతమయ్యాడు. పుట్టినరోజును పద్మనాభం మరియు ఇతర పెద్దలతో కలిసి జరుపుకున్నాడు అభి. పద్మనాభం మరియు అతని మనవడు చాలా సంతోషంగా ఉన్నారు. వారు పరస్పర స్నేహితుల్లాగా నవ్వుకుంటూ జోకులేసుకున్నారు. అభి తిరిగి ఇంటికెళ్లే సమయానికి ఇద్దరి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తాతయ్యను తనతో రమ్మన్నాడు అభి. కాని పద్మనాభం గారు ఒప్పుకోలేదు. తను కష్టపడి పెంచిన మొక్క నేడు చెట్టుగా మారి తనకు వెన్నుపోటు పొడిచింది. ఏం చేయగలడు? అభి వెళ్ళిపోయాక పద్మనాభం గారికి మళ్లీ అదే ఒంటరితనం. ఇంటికి వచ్చాక అభిమన్యు తల్లితో అన్నాడు, అమ్మా, తాతయ్య ఇప్పుడు చాలా బలహీనంగా ఉన్నారు. ఈ వయసులో తాతగారిని చూసుకోలేకపోతే నన్ను నేను క్షమించుకోలేను. ఎలాగైనా తాతయ్యను ఇంటికి తీసుకొద్దామన్నాడు. సుధా మౌనంగా ఉండిపోయింది. రోజులు గడుస్తున్నాయి. ఓ రోజు తాగి మత్తులో ఇంటికి వచ్చాడు అభిమన్యు. చేతిలో బీర్ బాటిల్తో సాయంత్రం పార్టీ నుండి వచ్చి ఇంటి తలుపు గట్టిగా బాదాడు. కిషోర్ తలుపు తెరిచి చూసేసరికి ఎదురుగా అభి చేతిలో బీర్ బాటిల్ను చూసి ఒక్కసారిగా కిషోర్లోని తండ్రిని నిద్రలేపింది. ఒరేయ్ అభి, మందు తాగే వయసా నీది? నీకు సిగ్గులేదా ఈ వయసులో తాగుతున్నావు అని తిట్టాడు. అభి నుంచి 2 సమాధానాలు వచ్చాయి. It's my life నాన్న, my life my rules. ఇది నా జీవితం, నా జీవితం నా రూల్స్. నా జీవితం నన్ను జీవించనివ్వండి, నా దారిలో అడ్డు రాకండి. ఎప్పుడైనా నువ్వు తాతగారి మాట విన్నావా? మరి నేనెందుకు నీ మాట వినాలి? తాతయ్య చనిపోయారని చెప్పావు కదా, తాతయ్యను నువ్వే చంపావు, నీ వల్లనే తాతగారు చనిపోయారు అన్నాడు అభి.
ఈ మాట వినగానే కోపంతో ఉన్న కిషోర్ కొడుకు చెంప పగలగొట్టాడు. అక్కడే ఉన్న సుధా, ఎందుకు కొడుతున్నారు అభిని? కాలచక్రం ఎవ్వరినీ వదిలిపెట్టదు, మీరు చేసింది అనుభవించక తప్పదు అనింది. ఈరోజు కిషోర్కు తను తండ్రి పట్ల వ్యవహరించిన తీరు, తండ్రిని అన్నమాటలు తనకు వేలెత్తి చూపుతున్నాయి. తన తండ్రిని వదిలి వచ్చిన వృద్ధాశ్రమం కూడా భవిష్యత్తులో తన కోసం వేచి ఉందని గ్రహించాడు. కొన్ని సంవత్సరాల తర్వాత తండ్రి స్థానంలో అతను ఉంటాడని గ్రహించాడు. తాగుడు కారణంగా తండ్రి చెప్పిన మంచి మాటలు ఎప్పుడూ పట్టించుకోలేదు కిషోర్. ఈరోజు తన సొంత కొడుకు చేసిన పనులతో కిషోర్ ముందు గతపు పేజీలు తెరుచుకున్నాయి. జీవితంలో చాలా డబ్బు పేరు సంపాదించాను, కానీ తండ్రి ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను. జీవితమంతా నా కోసం అంకితం చేసిన తండ్రిని తన జీవితపు చివరి దశలో వృద్ధాశ్రమంలో గోడల మధ్య వదిలేశాను అని కుమిలిపోయాడు కిషోర్. ఆ రాత్రి కిషోర్ కళ్లకు నిద్ర దూరమయ్యింది. ఇప్పటి వరకు తను చేసిన పనిని తలుచుకుంటూ అతని కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతున్నాయి. మరుసటి రోజు ఉదయం సుధా నిద్రలేచి చూసేసరికి కిషోర్ స్నానం చేసి రెడీగా నిల్చొని ఉండడం చూసి ఆశ్చర్యపోయింది. అతను సుధా మరియు అతని కొడుకు అభిని కూడా రెడీ అయ్యి తనతో రమ్మని అడిగాడు. కానీ ఎక్కడికి తీసుకెళ్తున్నాడో చెప్పలేదు. కాసేపటికి కిషోర్ కారు ఆపాడు. తమ కార్ పార్కు చేసిన స్థలాన్ని చూసి ఆశ్చర్యపోయారు సుధా మరియు అభి. ఎందుకంటే అది పద్మనాభం గారు ఉంటున్న ఆశ్రమం. కిషోర్ వేగంగా అడుగులు వేస్తూ ఆశ్రమం వైపు నడిచాడు. ఎదురుగా ఒక వృద్ధుడు చేతిలో ఒక కర్ర సహాయంతో మెల్లగా ప్రాంగణంలో నడుచుకుంటూ వస్తున్నాడు. అతని శరీరమంతా మడతలు పడి ఎముకలు బయటికి కనిపిస్తూ జీవోత్సవంలా ఉన్నాడు. కిషోర్ ఆ ముసలతని దగ్గరిగా వెళ్ళి, పద్మనాభం ఎక్కడ ఉన్నారండి అని అడిగాడు. కాని వృద్ధుడు కిషోర్ వైపు తిరిగి చూడగానే కిషోర్ శరీరమంతా చెమటలు పట్టాయి. ఎందుకంటే ఆ వృద్ధుడు మరెవరో కాదు, అతని తండ్రి పద్మనాభం గారు. వెంటనే తండ్రి పాదాల వద్ద పడి, నాన్న, దయచేసి నన్ను క్షమించండి. నేను చేసింది చిన్న తప్పు కాదు, నేను పెద్ద నేరం చేశాను. ఈ నేరం క్షమించరానిదని నాకు తెలుసు. మీ ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను. మీకు సేవ చేసుకోవడానికి ఒక్క అవకాశం ఇవ్వండి. నా కారణంగా మీరు జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించారు. ఇక ఎప్పటికీ మీ మనసు గాయపరచను. ప్లీజ్ నాన్న, మీకు సేవ చేసుకునే అవకాశం నాకివ్వండి అంటూ కిషోర్ వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించాడు. వణుకుతున్న చేతులతో పద్మనాభం గారు కొడుకును పట్టుకుని పైకెత్తి కౌగలించుకున్నారు. మరోవైపు ఈ దృశ్యాన్ని చూసి అభిమన్యు ఏడుస్తూ తల్లిని కౌగలించుకున్నాడు. తాతయ్యను ఇంటికి తీసుకురావడానికి నాన్నకు గుణపాఠం చెప్పాలనే ఆలోచన నువ్వు చెప్పకపోతే ఈరోజు ఇవన్నీ సాధ్యమయ్యేవి కావు. నిన్ను చూసి గర్వపడుతున్నానమ్మా అన్నాడు అభిమన్యు. అసలు అభిమన్యు ఆ రాత్రి మద్యం తాగనే లేదు. అదంతా సుధా మరియు ఆమె కొడుకు అభిమన్యు చేసిన నాటకం. ఆ నాటకం ఈరోజు కిషోర్ను సరైన మార్గంలో నడిపింది.
ప్రస్తుత సమాజంలో జరిగిన కొన్ని సన్నివేశాల ఆధారంగా ఈ కథను రాయడం జరిగింది. కథ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. కథ నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu voice. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.